చాకలి ఐలమ్మ
అమర్ హై. సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను.
సాధిద్దాం, సాధిద్దాం.
సాధిద్దాం చాకలి ఐలమ్మ ఆశయాలను. చాకలి ఐలమ్మ వారసత్వాన్ని.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం.
చాకలి ఐలమ్మ అమర్ హై చాకలి ఐలమ్మ.
అమర్ హై.
అమర్ హై.
జోహార్ చాకలి ఐలమ్మకు.
జోహార్, జోహార్.
జోహార్ చాకలి ఐలమ్మకు. మన సాయుధ రైతాంగ పోరాట అమరురాలు ఇప్పుడు కామ్రేడు చాకలి ఐలమ్మ 40వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆర్మూర్ పట్టణంలోని చాకలి ఐలమ్మ విగ్రహానికి ప్రజా సంఘాలు సిపిఎం ఆధ్వర్యంలో ఈరోజు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ప్రధానంగా ఆనాడు జమీందారులకి, నైజాం ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసి వాళ్ళ దోపిడీ ఆగడాలకి వ్యతిరేకిస్తూ మరి ఏదైతే ధాన్యాన్ని తరలించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారో ఆ ధాన్యాన్ని అంతా కూడా ఆ పోరాటంలో ముందు భాగాన నిలబడి దొరలను, జమీందారులను తరిమికొట్టి ఆ ధాన్యాన్ని అంతా కూడా పేదలకు పంచిపెట్టినటువంటి ఘనత వీరనారి చాకలి ఐలమ్మ. ఆనాడు కారం పొడితోటి ప్రారంభమైనటువంటి పోరాటం క్రమక్రమంగా అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా ఒక పోరాటానికి మరి ఊపిరి పోసినటువంటి చాకలి ఐలమ్మ. ఆమె యొక్క పోరాటాన్ని రానున్నటువంటి రోజుల్లో ముందుకు తీసుకెళ్ళటానికి సిపిఎం ప్రజా సంఘాలుగా మేము ప్రయత్నం చేస్తాం. అదే మాదిరిగా నేడు పాలకులు ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క పోరాటాన్ని మరి రకరకాలుగా వక్రీకరించి ఈరోజు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వీరనారి చాకలి ఐలమ్మ 40వ వర్ధంతిని సిపిఎం పార్టీ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోనే ఆమె విగ్రహానికి ధోబిఘాట్లో మరి పూలమాలలు వేసి ఆమెకు ఘనంగా నివాళులు అర్పించినాము. ఏదైతే ఈ చాకలి వృత్తి ఆనాడు ఇల్లు ఇల్లు తిరిగి మురికి బట్టలు తెచ్చి మరి చెర్లకు కొండపోయి మరి అవి సోడా వేసి, సౌడు వేసి మరి ఉడకబెట్టి మరి ఈ బట్టలన్నీ పిండి ఇల్లు తిరుగుతూ వాళ్ళకి వేస్తూ ఉంటే ఆనాడు కుల వివక్షత మరి కొనసాగుతున్నది. అప్పుడు చాకలి ఐలమ్మకు ఆ కుల వివక్షను ఎదుర్కోవడానికి ఆనాడు కమ్యూనిస్టులు తోడయ్యి ఆ రోజు ఏదైతే భూపాలరావు అనే మరి భూస్వామి దగ్గర 40 ఎకరాల భూమిని లీజుకు తీసుకొని తన ఐదుగురు సంతానంతో ఒక కుమార్తెతోటి మరి అట్లా పొలం పండిస్తే ఆనాడు విష్ణూరు దొర రామచంద్రారెడ్డి అనేటువంటి దొర మరి దాన్ని చూడలేక మరి ఓర్వలేక ఆమె పంటను కోపిస్తే ఆ పంటను కోసినటువంటి దానికి వ్యతిరేకంగా ఆనాడు భీమిరెడ్డి నరసింహారెడ్డి ఆధ్వర్యంలోనే మరి ఆ యొక్క పంటని కోసుకొని వెళుతుండగా మరి గుండాలందరూ కలిసి ఆ పంటని మరి దొర దగ్గరికి వెళ్ళి గుంజుకొని చాకలి ఐలమ్మ ఇల్లును నింపినటువంటి ఘనత ఆనాడు కమ్యూనిస్టులది. అట్లాగే ఏదైతే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో మరి కమ్యూనిస్టు పార్టీ మరి పేద ప్రజల కొరకు మరి ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా 10 లక్షల ఎకరాలను భూమిని పంచినటువంటి ఘనత ఇలా కమ్యూనిస్టు పార్టీలని మేము ఘనంగా చెప్పుకుంటున్నాము. ఏదైతే ఆ రోజు మరి కోటిలోనే మరి సుల్తాన్ బజార్లోనే 1983 నాడు ఆనాడు జనం సాక్షి అనే, జనం నాడి అనే పేపర్ని మరి చాకలి ఐలమ్మ స్థాపించినారు. దానికి ఎడిటర్గా ఈశ్వర్ కుమార్ని మరి దాన్ని ప్రారంభించడానికి కూడా వేములపల్లి వెంకటరెడ్డి గారిని తీసుకొచ్చి ఆ యొక్క పత్రికని స్థాపితం చేయడం జరిగింది. మరి ఏదైతే ఇలా భూమి కొరకు, భుక్తి కొరకు, తెలంగాణ విముక్తి కొరకు పోరాటం సాగి ఆమె ప్రాణాలు అర్పించినది. మరి ఇలా దేశ ప్రజానీకానికి నేను ఒకటే చెప్తున్నా, ప్రజారాజ్యం స్థాపన కొరకు మరి అట్లాగే తెలంగాణలో ఇచ్చినట్టు ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చేంత వరకు కూడా ఈ పోరాటం ఆమె స్ఫూర్తితోటి కొనసాగాలని సిపిఎం పార్టీగా నేను డిమాండ్ చేస్తున్నా.